Hi friends, welcome to my channel. And ఈరోజు మేము ఇంట్లో పోషమ్మకు చేస్తున్నాము. అంటే నేను ఎప్పుడు ఇంట్లో అంటే ఇక్కడ అక్కడ వేరు డిఫరెంట్గా చేస్తారనమాట. సో ఇక్కడ ఎలా ఉంటుంది ఈ పద్ధతి ప్రకారం అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఫస్ట్ టైం అంట ఫస్ట్ టైం అనమాట చేయడం. సో అది ఎలా ఉంటుందని ఒక చిన్న వీడియో, అంటే నా మెమరీస్గా నా నేను నాకు గుర్తుండేలాగా ఒక వీడియో తీద్దాం అనుకున్నాను. సో అది మీతో కూడా నేను షేర్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం.
సో ఇక్కడ పూజ అయిపోయింది, దేవుడికి అనేసి మొక్కుతున్నాను. బోనం కూడా పెట్టేసింది. ఓకే, ఒకసారి అందరం ఇంట్లో ఇలా మొక్కేసుకుంటున్నాము గుడికి బయలుదేరే ముందు. ఇక్కడ మా అత్తయ్య గారు దండం పెట్టుకుంటున్నారు దేవుడికి. ఇక్కడ మా హస్బెండ్ కూడా దేవుని ఆరతి తీసుకుంటున్నారు. సో ఇప్పుడు Temple కానీ బయలుదేరుతున్నాము బయలుదేరుతున్నాం బయలుదేరే ముందు ఒకసారి ఇలా దర్వాజా ముందు వాటర్ పోసుకోవాలి బయటికి వెళ్ళే ముందు. సో ఇలా ముందు వాటర్ పోసుకోవాలి, ఇలా వాటర్ పోసిస్తారు. ఇప్పుడు ఇంట్లో అందరము బయలుదేరుతున్నాము, Temple దగ్గరికి వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ మా ఆడబిడ్డ, ఇక్కడ మా అత్తయ్య వెళ్తున్నారు, వెనకాల మా ఆడబిడ్డ. సో ఇదంతా కూడా మా కాలనీ. టెంపుల్కి వెళ్ళడానికి ఇవే ఇక్కడ నుంచే వెళ్తున్నాము. ఇదిగో ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము.
ఓకే ఫ్రెండ్స్, Temple దగ్గరికి వచ్చాము. Temple అదే చూడండి. ఓకే, వెళ్ళిపోదాం.
సో ముందుగా అయితే మా ఇంటికి పెద్ద అత్తమ్మ కాబట్టి మా అత్తయ్య ముందు వెళ్ళిపోయింది. తర్వాత మేము మెల్లగా బయలుదేరాము, గుడి లోపలికి ఎంట్రీ అయిపోయాము. సో ఒకసారి అంతా ఇది చూడండి. ఇక్కడే మొత్తం అంతా కూడా మా ఊర్లో ఇక్కడికి వచ్చే పోచమ్మకు చేస్తారు దేవుడికి. ఏదైనా మొక్కుంటే చెల్లించుకుంటారు వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరితే కనుక. ఒకసారి టెంపుల్ని చూస్తున్నా చూడండి. ఒకసారి అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేద్దాం. గుడి లోపలికి వచ్చాము. ఇక్కడ అమ్మవారి దగ్గర అత్తయ్య పూజ చేస్తుంది. సో ఒకసారి మీకు చూద్దామనేసి షూట్ చేశాను. ఇక్కడ అందరం వచ్చాము ఇంట్లో. సో మంచి జరగాలి అనేసి అత్తయ్య ఇక్కడ పూజ చేస్తుంది. ఇంకా ఇక్కడ పక్కన నుంచున్నాము మేము. సో ఇక్కడ అమ్మవారి బొట్టు పెడుతున్నారు. సో మంచిది అనేసి ఇలా పెట్టించుకోవాలి కంపల్సరీ. టెంపుల్కి వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు బొట్టు పెట్టుకోవాలి, అమ్మవారి ఆశీస్సులతోని పెట్టిన బొట్టుని. సో ఇక్కడ అత్తమ్మ పూజ కంప్లీట్ అయిపోయింది. సో మేము అంతా ఎలా చేస్తున్నారు అని ఫస్ట్ టైం కదా చూడడానికి వెళ్ళింది. సో ఎలా చేస్తున్నారు అనేసి చూస్తున్నాము. సో అత్తయ్య పూజ చేయడం కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను చేస్తున్నాను. సో దేవుడికి కుంకుమ పసుపు వేసేసి పువ్వులు పెట్టేసి ఇలా చేయాలి. సో నెక్స్ట్ నేను పూజ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ దీపం ముట్టిస్తున్నాను, అమ్మవారికి పూజ చేస్తున్నాను. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ లేదు, ఎలా చేయాలి ఏంటని కొంచెం టెన్షన్ అనిపించింది. తర్వాత అత్తయ్య చెప్పినట్టుగా చేశాను.
పోచమ్మ దేవతకి చీర పెట్టడానికని అలక అలంకరించడానికి చీర తీసుకొచ్చారు. అయితే పూజకి ఇచ్చింది మా అత్తయ్య. సో ఒకసారి అయితే మేము ఇలా బయటకు వచ్చేసి ఇక్కడ దేవుడికి మళ్ళీ పూజ చేసింది. సో మనం లోపల చేయించుకున్నాం కదా, ఇక్కడ బయట కూడా చేయాలి, ఇక్కడ కంపల్సరీగా చేయాలి. ఇక్కడ పూజ అయ్యే వరకు మేము ఇలా పక్కన నుంచున్నాము. సో ఇలా మనకి ఇలా చేస్తే ఏంటంటే అన్నీ అనుకూలంగా మనకు ఏ ఏది ఉన్నా కూడా సక్సెస్గా ఉంటుంది, ఇంట్లో అంతా మంచి జరుగుతుంది. ఇదైతే చాలా పద్ధతిగా మనము చెయ్యాలి. మా అత్తమ్మ ఇక్కడ గుడి వెనకాల కూడా దేవుడు ఉంటాడు, పూజ చేయాలి. అంటే దేవుడికి ఇష్టమైనది ఏంటంటే కళ్ళు, కళ్ళుని ఇలా పోసి మొక్కించుకోవాలి, మనం మొక్కు చెల్లించుకోవాలి. సో ఇలా దేవుడికి ఇష్టమైన అన్ని ధాన్యాలు ఇలా కళ్ళు పెట్టి మొక్కుతుంది. సో మళ్ళీ ఇక్కడికి మేము వచ్చాము కోడిని దేవుడికి ఇవ్వడానికి అనేసి, అమ్మవారికి ఇద్దామనేసి ఇక్కడ దేవుడికి ఇవ్వడానికి అనేసి దేవుడికి మొక్కు తీర్చుకుంటుంది ఇక్కడ మా అత్తయ్య. సో ఇక్కడ మా హస్బెండ్ ఉన్నారు. హనీ ఆడుకుంటుంది ఎంచక్కా ఏడవకుండా, నన్ను అస్సలు పట్టించుకోలేదు టెంపుల్లో. ఒకసారి అంతా కూడా ఈ టెంపుల్ని చూడండి, ఇక్కడ చాలా బాగుంది. సో మీకు కూడా లొకేషన్ చూద్దాం, Temple పక్కన ఏమేమి ఉన్నాయి అనేసి వీడియో తీశాను. చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.